హాయ్ అండి, welcome back to my channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ టంగ్ అని క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. లాస్ట్ వీడియోలో ఈ frock కటింగ్ ఎలా చేసుకోవాలో చూసాం కదండి. ఇప్పుడు stitching ఎలా చేయాలో చూద్దాం. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మనం బాటమ్ పార్ట్ లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, దానికి పీస్ అటాచ్ చేయాలని చెప్పాను కదా. పీస్ అటాచ్ చేసుకుని లైనింగ్ పార్ట్ రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అటాచ్ చేసుకుని మళ్ళీ పై వైపు నుంచి ఒక కుట్టు వేసుకోండి. అప్పుడు మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. తర్వాత లాస్ట్లో ఈ ఎక్స్ట్రా పీసెస్ కట్ చేసుకుందాము. అతికిన తర్వాత సమానంగా ఇది ఒకసారి ఫోల్డ్ చేసుకుని పెట్టుకుని చూసుకుని ఎక్స్ట్రాస్ అన్ని కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా చూడండి. స్కిప్ చేస్తూ చూస్తే మీకు ఈ వీడియో అర్థం కాదండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో అడగండి, మీకు ఖచ్చితంగా నేను క్లారిఫై చేస్తాను. నేను ఈ వీడియోలో మొత్తం మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసి నేర్చుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా ఈజీగా అర్థమవుతుందండి. ఇప్పుడు ఇది ఎక్స్ట్రా కట్ చేసుకున్న తర్వాత కింద పార్ట్ అంతా ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టేసేసుకోవాలండి. ఎందుకంటే లోపల లైనింగ్కి జిగ్జాగ్ అవసరం ఉండదండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే ఫ్రంట్ బ్యాక్ కూడా అలాగే చేసుకోవాలి. ఇప్పుడు మనం బాడీ పార్ట్ అటాచ్ చేసుకుందాం. అడుగున మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకుని దానిపైన క్రేప్ లైనింగ్ పెట్టుకుని దానిపైన కాటన్ లైనింగ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే పిన్స్ పెట్టుకోండి, అవి కదలకుండా ఉంటుంది. లైనింగ్ దాని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకుని పిన్స్ పెట్టుకోండి, అప్పుడు కదలకుండా ఉంటుంది మీరు కుట్టు వేసుకోవడానికి. నాకైతే అలవాటు కాబట్టి నేను నార్మల్గా కుట్టేసుకుంటున్నాను. లేదు ఆల్రెడీ టచ్ ఉన్న వాళ్ళు కూడా ఇలా కుట్టేసుకోవచ్చు, వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కాబట్టి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా పిన్స్ పెట్టుకోండి, లేదంటే అది జరిగిపోతే మాత్రం క్లాత్ ఉగ్గొచ్చేస్తుంది. అందుకని చెప్పి పిన్స్ పెట్టుకుని అటాచ్ చేసుకోండి. ఇది నేను ఫ్రంట్ పార్ట్ వచ్చేసి చంకకి కొంచెం చిన్నది లో తీయాలండి. ఇప్పుడు నేను చూడండి మార్క్ చేసి చూపిస్తాను. చిన్నది ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఈ విధంగా మార్క్ చేసుకుని దానిపైన కుట్టేసుకోండి. కట్ చేసుకున్నప్పుడు కట్ చేసుకోవచ్చు. మన బాడీ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు తీసుకోవచ్చు. నేనైతే స్టిచ్ చేసినప్పుడు తీసుకుంటానండి. ఈ బాడీ లో అనేది ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి మాత్రమే, బ్యాక్ పార్ట్కి అవసరం ఉండదు. ఫ్రంట్ పార్ట్కి ఒక్కటే మాత్రం ఈ విధంగా లో తీసుకోవాలి. చూసారా, కట్ చేసుకున్నప్పుడు అది ఈ విధంగా హాఫ్ ఇంచ్ సరిపోతుంది, లో తీసుకోవాలి ఈ విధంగా. మీకు అలా లో తీసుకుంటే ఏమవుతుందంటే ఫ్రంట్ మనకి చంక భాగం దగ్గర ఉగ్గు రాకుండా నీట్గా వస్తుంది. ఆ లో తీయకపోతే మాత్రం ఉగ్గు వచ్చేస్తుందండి. ఇది మనకి ఇప్పుడు బాడీ పార్ట్ ఈ విధంగా అటాచ్ చేసుకుని ఎక్స్ట్రాస్ కట్ చేసుకున్న తర్వాత డాట్స్ వేసుకోవాలి. షోల్డర్కి సెంటర్ భాగంలో ఈ విధంగా డాట్స్ వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అటు ఇటు కూడా రెండు వైపులా కూడా డాట్స్ వేసుకోవాలి. ఆ డాట్స్ రెండు కూడా సమానంగా వచ్చేలా చూసుకోవాలి. డాట్స్ వేసుకున్న తర్వాత కొంతమంది ప్రిన్స్ కట్ పెట్టుకుంటారు, ఇదైతే నేను నార్మల్ డాట్సే పెట్టేస్తున్నానండి. ఇది షోల్డర్ బట్టి తీసుకోవాలండి. డాట్స్ అనేవి షోల్డర్ కరెక్ట్గా సెంటర్కి ఫోల్డ్ చేసి అక్కడ డాట్ వేసుకోవాలి. ఇది మనకి రెండు డాట్లు వేసుకున్న తర్వాత రెండు ఇలా పట్టుకుని చూస్తే చూసారా, ఈ విధంగా రెండు డాట్స్ సమానంగా రావాలండి. అలా వస్తే కరెక్ట్గా వచ్చినట్టు ఆ డాట్స్ అనేవి. నాకైతే కరెక్ట్గా వచ్చిందండి నీట్గా. ఇప్పుడు నెక్కకైతే పైపింగ్ వేసుకుందాం. నేనైతే లోపల లైనింగ్ క్లాత్ వేసేస్తున్నాను. ఈ విధంగా ఒక straight piece 2 inches piece cut చేసుకున్నాను పైపింగ్ కోసం నేను. ఇది మీ క్లాత్ని ఈ విధంగా సెంటర్కి ఫోల్డ్ చేసుకుని నెక్క చుట్టూ ఒక కుట్టు వేసుకోవాలి. మనం ఈ నెక్క చుట్టూ ఈ పైపింగ్ క్లాత్ కుట్టినప్పుడు రౌండ్ నెక్ అయితే కార్నర్ తిరిగినప్పుడు మాత్రం సూది అస్సలు పైకి లేపద్దండి. పైకి లేపితే అక్కడ కోణం వచ్చేస్తుంది మనకు నెక్. పైకి లేపకుండా కుట్టితేనే మీకు అలా రౌండ్ షేప్ అయినా తిరుగుతుంది. సూది అయితే అస్సలు పైకి లేపద్దండి. పాదం పైకి లేపకుండా కుట్టుకుంటూ వస్తే అది మీకు రౌండ్ షేప్ నీట్గా తేలుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలి పైపింగ్ క్లాత్. ఇది నార్మల్ పాదమేనండి, సింగిల్ పాదం యూజ్ చేయను నేను, నార్మల్ పాదంతోనే పైపింగ్ వేస్తాను. అయినా కూడా చాలా నీట్గానే వస్తుంది, నాకైతే అలవాటు అయిపోయింది. చూసారా, ఈ విధంగా అతికేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలి. నెక్ చుట్టూ చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలి. ఆ కుట్టు వేసిన దగ్గర చుట్టూ పెట్టండి చిన్న చిన్నవి. కత్తిరి షార్ప్గా ఉంటే కనుక చూసుకుని పెట్టుకోండి, లేదంటే కుట్టు కట్ అయిపోతుంది. చిన్న చిన్నగా పెట్టుకోండి నీట్గా నెమ్మదిగా. ఇప్పుడు దీని లోపల ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా థ్రెడ్ లోపల పెట్టి క్లాత్ని బ్యాక్ సైడ్కి ఈ విధంగా ఫోల్డ్ చేద్దాము. ఫోల్డ్ చేసి కుట్టు అనేది పైకి కనిపించకుండా థ్రెడ్ పక్క నుంచి కుట్టు రావాలండి. థ్రెడ్ పక్క నుంచి కుట్టు పెడితే కనుక మనకు ఆ వేసిన కుట్టు పైపింగ్కి పైకి కనిపించకుండా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. కుట్టు వేసేటప్పుడు మాత్రం చాలా స్లోగా వేసుకోండి. పైపింగ్ కుట్టు పక్క నుంచి వచ్చేలా కుట్టు పైకి కనపడకుండా ఉండాలి కుట్టు అనేది. మీకు అలా అయితేనే నీకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది, లేదంటే కుట్టు అది పైకి కనిపించేసి చాలా చిరాకుగా ఉంటుంది పైపింగ్ అనేది. ఇదైతే పైపింగ్ వేసుకోవడం కూడా చాలా ఈజీ అనండి, పెద్ద అయితే ఏమి కష్టపడాల్సిన అవసరం లేదు. మనం ఈ కుట్టు వేసుకున్నప్పుడు కూడా కార్నర్స్ అస్సలు పాదం పైకి లేపద్దండి. పాదం పైకి లేపకుండానే కుట్టుకోవాలి, లేపితే అసలు నీకు ఫినిషింగ్ అనేది పోతుంది. పాదం లేపకుండానే కుట్టుకోండి. చూసారా ఈ రౌండ్ ఎలా తిరిగేస్తుందో నెక్ రౌండ్. ఇదే విధంగా నెక్ అంతా కూడా కుట్టేసుకోవాలి.
నెక్ కుట్టినప్పుడు కూడా నెక్ అస్సలు లాగద్దండి, గట్టిగా లాగి పట్టుకుంటే నెక్ అనేది సాగిపోతుంది. నెమ్మదిగానే కుట్టుకోండి. చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు బ్యాక్ వైపుకి తిప్పుకొని కార్నర్స్ మనం రౌండ్ తిరిగిన దగ్గర మళ్ళీ చిన్న టక్స్ పెట్టుకోండి. ఈ కార్నర్ దగ్గర ఆ కార్నర్ దగ్గర కట్స్ పెట్టుకోండి. అప్పుడు మీకు షేప్ అనేది నీట్గా వస్తుంది. దీనివల్ల ఎక్స్ట్రా క్లాత్ని అలా ఫోల్డ్ చేసేసి మిషన్ కుట్టైనా వేసేసుకోవచ్చు, లేదంటే మనం హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే మిషన్ కుట్టే వేసేస్తున్నానండి. కొంతమంది అయితే హెమ్మింగ్ చేస్తారు, ఎలా అయినా కుట్టుకోవచ్చు, హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, ఎలా అయినా కుట్టుకోవచ్చు. ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసుకోవాలండి. ఫ్రంట్ బ్యాక్ కూడా రెండు పార్ట్స్ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్. దీనికి ఇప్పుడు మనం కింద బాటమ్ పార్ట్ అటాచ్ చేసుకుందాము. పైపింగ్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ అంతా రెడీ అయిపోయింది కదా, దానికి కింద నేను బాటమ్ పార్ట్ అటాచ్ చేసేస్తున్నాను చూడండి. బాటమ్ పార్ట్ అటాచ్ చేసినప్పుడు కూడా క్లాత్ అయితే సాగదీయద్దండి, జస్ట్ నార్మల్గా పట్టుకొని కుట్టండి. క్లాత్ అనేది సాగదీస్తే ఏమవుతుందంటే మనకి నడుము దగ్గర జాయింట్ వస్తుంది కదా, పై పార్ట్కి కింద బాటమ్ పార్ట్కి, ఆ కుట్టు దగ్గర ఉగ్గు అనేది వచ్చేస్తుంది. అందుకని చెప్పి మీరు పై క్లాత్ బాటమ్ పార్ట్ అటాచ్ చేసినప్పుడు సాగదీయకుండా నీట్గా కుట్టుకోండి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది మీకు. లైనింగ్ క్లాత్ అటాచ్ చేసినప్పుడు కూడా అంతేనండి, మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ క్లాత్ రెండు అటాచ్ చేసినప్పుడు కూడా నెమ్మదిగా అటాచ్ చేసుకోండి, సాగదీయద్దు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే లాస్ట్కి వచ్చేసరికి క్లాత్ సరిపోతే సాగదీసి లాగేస్తారండి, అది ఫినిషింగ్ పోతుంది. అస్సలు అలా చెయ్యొద్దు. జస్ట్ అలా పైనే పెట్టుకుని పైన అలా అటాచ్ చేసుకోండి bottom part. Lining main fabric attach చేసుకున్న తర్వాత పై వైపుకి తిప్పుకొని పైనుంచి కూడా ఒక కుట్టు వేసుకోవాలి. పైనుంచి కుట్టు వేసుకుంటే మీకు నీట్గా ఉంటుంది, పైనుంచి చూడడానికి కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. ఫ్రంట్ పార్ట్ అయితే మొత్తం రెడీ అయిపోయిందండి. ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి. ఇదిగోండి నేను బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్స్ రెండు జాయింట్ చేసేసుకోండి. డబల్ కుట్టు వేసుకుంటున్నాను నేను. ఈ విధంగా జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ అటాచ్ చేద్దాము. హ్యాండ్స్ వచ్చేసి మనం పఫ్ హ్యాండ్స్ కట్ చేసాం కదా, పఫ్ హ్యాండ్ స్టార్టింగ్ నుంచి కుట్టండి. మధ్యలో మనం టక్స్ పెట్టుకున్నాం కదా, ఇది స్టార్టింగ్ నుంచి కొంచెం వరకు సగం వరకు మొత్తం ప్లెయిన్గా ఈ విధంగా కుట్టేసుకోవాలి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి 4 ఇంచెస్ యువతల పక్క నుంచి మనం ఫ్రిల్స్ పెట్టుకోవడం స్టార్ట్ చేయాలి.
ఇటు 4 అటు 4 ఇంచెస్ ఒక ముందు అంచనా లేని వాళ్ళు ముందైతే ఒక మార్క్ చేసేసుకోండి. నేనైతే మార్క్ చేయలేదు, అంచనాగా కుట్టేసుకుంటున్నాను. ఈ విధంగా నేను స్క్రూ డ్రైవర్ యూజ్ చేసి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటున్నాను పఫ్ హ్యాండ్ కోసం. కరెక్ట్గా షోల్డర్ కుట్టు నుంచి అటు 4 ఇంచెస్ ఇటు 4 ఇంచెస్ అండి. క్లాత్ ఒకవేళ తక్కువ ఉంటే కనుక 3 ఇంచెస్ are 2 inches కూడా పెట్టుకోవచ్చు, మన క్లాత్ ఉన్నదాన్ని బట్టి. నేనైతే ఇటు 4 అటు 4 ఇంచెస్ పెట్టానండి. పఫ్ అనేది నీట్గా వస్తుంది, హ్యాండ్ అంతా కవర్ అవుతుంది పఫ్ హ్యాండ్. నేను చూపించిన విధంగా స్క్రూ డ్రైవర్ యూజ్ చేస్తే ఫ్రిల్స్ అనేవి చిన్న చిన్నగా నీట్గా వస్తాయండి, అన్ని సమానంగా. ఇదొకటి క్లాత్, సిల్క్ క్లాత్ ఒకటి కదా, క్లాత్ జరిగిపోతూ జారిపోతూ ఉందండి, అందుకని చెప్పి నేను స్క్రూ డ్రైవర్ యూజ్ చేస్తున్నాను. అటు మనం 4 ఇంచెస్ అయిన తర్వాత బ్యాలెన్స్ క్లాత్ మళ్ళీ ప్లెయిన్గా కుట్టేసేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చూసారా, మీకు అర్థమవుతుంది కదండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను నెక్స్ట్ వీడియోలో క్లారిఫై చేస్తాను మీ డౌట్స్ అన్నీ. ముందు ఒకసారి నార్మల్ కుట్టేసుకున్న తర్వాత పైన డబల్ కుట్టు వేసేసుకోండి, ఎందుకంటే గమ్ముని కుట్టు ఊడినా చేసినా డబల్ కుట్టు అనేది ఉంటే కొంచెం గట్టిగా ఉంటుంది, కుట్టు ఊడిపోకుండా ఉంటుంది నీట్గా. ఈ పఫ్ హ్యాండ్స్ వచ్చేసి ఆ లేస్ ఉండడం వల్ల కూడా చాలా లుక్ వచ్చినాయండి, చాలా బాగా అనిపించింది నాకు కూడా, చాలా బాగా నచ్చే హ్యాండ్స్. కస్టమర్ రిక్వైర్మెంట్ మోడల్ ఎక్కువగా వద్దన్నారండి, జస్ట్ నార్మల్గా పఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారని ఈ విధంగా పెట్టాను. మనం ముందు షోల్డర్ దగ్గర కుట్టేసుకున్నప్పుడు ఒక డైరెక్షన్లో పెడతాం కదా ఫ్రిల్స్ అనేవి, మనకి ఆపోజిట్లో ఫ్రిల్స్ మళ్ళీ పఫ్ హ్యాండ్ స్టిచ్ చేసుకున్నప్పుడు దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. చూసారా, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఆ ఫ్రిల్కి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోవాలి, అప్పుడే పఫ్ అనేది ఇలా పైకి ఫ్లఫీగా కనిపిస్తుంది నీట్గా. మనకి ఫ్రిల్స్ పెట్టిన క్లాత్ అంతా మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేయాలి. ఈ విధంగా కుట్టుకుంటే మీకు పఫ్ హ్యాండ్స్ అనేది చాలా నీట్గా వస్తాయండి ఫినిషింగ్. ఈ పఫ్ హ్యాండ్స్ కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటాయి, లుక్ చాలా బాగా అనిపిస్తాయి. చూసారా, పఫ్ స్లీవ్స్ వచ్చినాయి కదా, చాలా బాగుందండి ఫినిషింగ్ అవుట్లుక్ అయితే చాలా బాగా అనిపించింది. ఇప్పుడు మనం ఈ హ్యాండ్ అంతా స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్లు కూడా జాయింట్ చేసుకోవాలి. సైడ్లు కొంతమంది చాలా మంది లోపల లైనింగ్ పైన బాటమ్ పార్ట్ రెండు కలిపి అటాచ్ చేస్తారు. అలా అటాచ్ చేయొద్దండి ఎప్పుడైనా సరే, మనం విడివిడిగా అతుక్కుని అటాచ్ చేసుకుంటేనే నీట్గా ఉంటుంది. అదే కలిపి అతుక్కుంటే అస్సలు బాగోదు.
నేను మెజర్ చేసుకుంటున్నాను. నాకు మెజర్మెంట్ frock ఇచ్చారు వాళ్ళు, దాని ప్రకారం నేను మెజర్మెంట్ చేసుకుంటున్నాను. నడుము లూజు, చెస్ట్ లూజు అన్నీ కూడా నేను మెజర్మెంట్ ప్రకారం స్టిచ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మార్కింగ్ చేసుకుని అప్పుడు స్టిచ్ చేసుకోవడం, అప్పుడు ఈజీగా అనిపిస్తుంది మనకి. ఇది వేసుకున్నా కూడా ఫైనల్ అవుట్లుక్ నేను లాస్ట్లో యాడ్ చేస్తానండి. అది కూడా చూసి మీకు ఫినిషింగ్ ఎలా వచ్చింది ఏంటన్నది, మీకు అవుట్పుట్ అంతా ఎలా అనిపించింది అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా క్లారిఫై చేస్తానండి. సైడ్ జాయింట్ చేసినప్పుడు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. జస్ట్ ఇక్కడ మనకి పైన బాడీ పార్ట్ అటాచ్ చేసుకున్నంత వరకు అక్కడ వరకు కుట్టు వస్తుంది కదా బాటమ్ పార్ట్కి బాడీ పార్ట్కి, అక్కడ వరకే స్టిచ్ చేసుకుని అక్కడ ఆఫ్ చేయాలండి. ఇక్కడ వరకు 3 స్టిచ్చెస్ వేసుకోవాలి. వేసుకుని లైనింగ్ పార్ట్ కింద బాటమ్ పార్ట్ రెండు చూసారా, లైనింగ్ ఇలా పైకి పెట్టుకుని ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు పట్టుకోవాలి. పట్టుకుని మనం కుట్టేసుకున్నాం కదా బాడీ పార్ట్, అక్కడి నుంచి కంటిన్యూషన్ కుట్టు రావాలండి. రెండు కలిపి కాదు, ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక్కటే. మనం ఇక్కడ వరకు బాడీ వరకు కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు నుంచి కుట్టు కంటిన్యూషన్ అవ్వాలండి. మీకు అప్పుడు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా వేసుకుంటే బొటిక్ స్టైల్లో ఉంటుంది, ఇది చాలా బాగా అనిపిస్తుంది. డబల్ స్టిచ్ చేసుకోండి, కొంచెం గట్టిగా ఉంటుంది. ఇప్పుడు మనం లోపల మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకున్నాం కదా, దాని పక్కకి జరిపి ఓన్లీ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఒక్కటే కుట్టు వేసుకోవాలండి. 2-2 స్టిచ్చెస్ వేసుకోండి, మనకి గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది కూడా నీట్గాని. సింగిల్ సింగిల్ వేసుకుంటే గమ్మున చిన్న కుట్టు కూడా మొత్తం అన్నది ఊడిపోతుంది, అందుకే డబల్ వేసుకోండి. మీకైతే చాలా క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను frock stitching అన్నది. కటింగ్ కూడా ముందు వీడియోలో పెట్టానండి, చూడండి. చూడలేని వాళ్ళు ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూసి మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేసేయండి. Thanks for watching. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. కస్టమర్ కన్నా ముందు నేనే వేసేసుకున్నాను. ఎలా ఉందో చూసి కామెంట్ చేసేయండి. Bye friends.